విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేస్తూ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్న ప్రైవేట్ హాస్పిటల్స్, డయాగ్నోస్టిక్ సెంటర్పై చర్యలు తీసుకోవాలి. DYFI demand. DYFI జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర అధ్యక్షతన జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి DYFI జిల్లా కార్యదర్శి నగేష్ మాట్లాడుతూ, జిల్లాలో ప్రైవేట్, కార్పొరేట్ హాస్పిటల్స్ ప్రజల రక్త మాంసాలను పీలుస్తున్నప్పటికీ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కొన్ని హాస్పిటల్స్ ప్రభుత్వ అనుమతులు లేకుండా నడుస్తున్నాయని, మరికొన్ని hospitals fire certificate, medical practitioner సర్టిఫికెట్లు లేకుండానే నిర్వహిస్తున్నారని ఆరోపించారు. మెడికవర్, కిమ్స్, చక్రం లాంటి హాస్పిటల్స్ చనిపోయిన వారికి కూడా వైద్యం అందిస్తున్నట్లు నటించే పేషెంట్ల నుండి భారీగా డబ్బులు దండుకుంటున్నాయని వారి కుటుంబాలు ఆందోళనకు దిగిన నామకే వాసుగా మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకుంటామని చెప్పడం మినహా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని తెలిపారు. మెడికవర్ లాంటి హాస్పిటల్లో ఎంఆర్పీ కంటే ఇన్ పేషెంట్కు మెడిసిన్ బిల్లు వేస్తున్న విజిలెన్స్ అధికారులు కానీ మెడికల్ ఆఫీసర్స్ కానీ ఎలాంటి చర్యలు తీసుకోకుండా వారికి వత్తాసు పలుకుతున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో DYFI జిల్లా ఉపాధ్యక్షులు వీరేష్, జిల్లా సహాయ కార్యదర్శులు హుసేన్ బాషా, మొయినుద్దీన్, జిల్లా నాయకులు మహేష్, శ్రీనివాసులు, అంజీ తదితరులు పాల్గొన్నారు.
వద్దండి.
కర్నూలు జిల్లాలోని private hospitals, private diagnostic centres, ల్యాబ్లు విచ్చలవిడిగా పేషెంట్ల నుంచి రక్త మాంసాలు పీలుస్తూ ఉన్నారు. అయినా సరే జిల్లా వైద్య శాఖ, వైద్య ఆరోగ్య శాఖ అధికారిని ఎక్కడ కూడా పర్యటించి వాటిపైన చర్యలు తీసుకోవడంలో ఘోరంగా విఫలమవుతున్నారు. ఇప్పటికే అనేక మార్లు మరి డిఎంహెచ్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ప్రైవేట్ హాస్పిటల్స్ యొక్క ఫీజుల దోపిడీ విచ్చలవిడిగా కొనసాగుతుంది. ఈవెన్ మైక్యూరు, మెడికవరు, అట్లాగే కిమ్స్ హాస్పిటల్ లాంటి, శ్రీచక్ర హాస్పిటల్ లాంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్లోన ఈరోజు ప్రభుత్వం నిర్దేశించిన వాటికంటే కూడా ఎక్కువ మొత్తంలోన వాళ్ళు ఫీజులు వసూలు చేస్తున్నారు. చివరికి చనిపోయిన వాళ్ళకు కూడా ఈరోజు ట్రీట్మెంట్ ఇచ్చామని చెప్పేసి లక్షలాది రూపాయలు వాళ్ళు కొల్లగొడుతున్నారు. అయినా సరే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మాత్రం పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. అలాగే జిల్లాలోన అనేక హాస్పిటల్స్ ఉన్నాయి. వాళ్ళు హాస్పిటల్స్ పర్మిషన్ లేని హాస్పిటల్స్ ఈరోజు కోకొల్లలుగా ఉన్నాయి. పర్మిషన్ తీసుకున్నా సరే మొదట్లో మాత్రం అన్ని పర్మిషన్ తీసుకున్నారు. 3 సంవత్సరాల తర్వాత వాళ్ళకు వాళ్ళ ఫైర్ సర్టిఫికేట్ ఎక్స్పైర్ అయిపోయింది. వాళ్ళకు ఉన్నటువంటి మరి ప్రాక్టీషనర్ సర్టిఫికెట్లు సరిగా లేవు. అయినా సరే ఈరోజు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మాత్రం ఎలాంటి ప్రకటనలు కానీ పట్టించుకోకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. కొన్ని హాస్పిటల్స్ అయితే ఆరోగ్యశ్రీ పేరుతోని పల్లెలకు లేదా మాస్ ఏరియాలకు వెళ్ళి చిన్న చిన్న మెడికల్ క్యాంపుల పేరుతోని ప్రజలందరినీ సమీకరించి వాళ్ళ హాస్పిటల్స్కి తీసుకొచ్చుకొని హాస్పిటల్కి వచ్చే వరకేమో మేము ఆరోగ్యశ్రీలో మీకు ఉచితంగా వైద్యం అందిస్తామని చెప్తున్నారు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఇదిగో నువ్వు ఇచ్చేటటువంటి ఆరోగ్యశ్రీలో వచ్చే డబ్బులకు ఈ వైద్యం వస్తుంది, నీకు మెరుగైన వైద్యం కావాలంటే, మంచి స్లైడ్స్ కావాలి అంటే, లేదా మంచి వైద్యం కావాలంటే నువ్వు మరింత పెట్టుకోవాలని చెప్పేసి ఆ విధంగా ఆరోగ్యశ్రీ పేషెంట్ల నుంచి ఒక్క రూపాయి వసూలు చేయకూడదని చెప్పేసి సాక్షాత్తు జిల్లా కలెక్టర్ చెప్పినప్పటికీ ఈ జిల్లాలోన ఆరోగ్యశ్రీ పేషెంట్ల నుంచి కూడా అన్ని రకాలుగా ఈరోజు డబ్బులను వసూలు చేస్తున్నారు. అట్లాగే ల్యాబ్లు, డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా మనము ఏ డయాగ్నోస్టిక్ సెంటర్ దగ్గరికి వెళ్ళినా అక్కడ మొదట పట్టిక వేయాలి, ఏ రక్త పరీక్షకు ఎంత ఉంది, స్కానింగ్కి ఎంత ఉంది డబ్బులు అని చెప్పేసి బిల్లులు ఇవ్వాలి. ఒక్కడంటే ఒక్కడి కూడా జిఎస్టీ బిల్లు ఇవ్వట్లేదు. విచ్చలవిడిగా వాళ్ళకి నచ్చినట్టు దోచుకుంటున్నారు. ఎన్నిసార్లు అధికారులకు కంప్లైంట్ చేసినా పట్టించుకోవట్లేదు. కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్ యొక్క దోపిడీని, ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ నుంచి డబ్బులు వసూలు చేయడాన్ని, అట్లాగే ల్యాబులు, డయాగ్నోస్టిక్ సెంటర్లోన మరి ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అక్కడ మరి ధరల పట్టిక లేకపోవడం కానీ, లేదా ధరలు అధికంగా వసూలు చేయడం కానీ, బిల్లులు ఇవ్వకపోవడం కానీ, లేదా హాస్పిటల్స్లోన పార్కింగ్ వసతి లేకపోవడం కానీ, ఫైర్ సర్టిఫికేట్ లేకపోవడం, ప్రాక్టీషనర్ సర్టిఫికెట్లు ఎప్పుడో వాళ్ళు పాతకాలంలో 10 ఏళ్ల కింద తెచ్చుకుంటే ఇప్పటికీ అదే సర్టిఫికెట్లతో ఈరోజు హాస్పిటల్స్.